చూయింగ్ గమ్స్ యూస్ఫుల్ అంటేనండి కొన్ని పాజిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్. పాజిటివ్ ఎఫెక్ట్స్ చెప్తాను. పాజిటివ్ ఎఫెక్ట్స్ ఏంటంటే మీ మూడ్ని ఎలివేట్ చేస్తుంది, డోపమైన్ని కొంచెం ఎలివేట్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఏమైనా ఎక్కువ క్రేవింగ్స్ ఉన్నాయి, ఎక్కువగా ఆకలేసేస్తుంది, ఏమైనా తినాలనిపిస్తే చూయింగ్ గమ్ తింటే చాలా వరకు ఆ క్రేవింగ్స్ అనేది తగ్గుతాయండి. ఇంకోటి స్ట్రెస్ బూస్ట్ అనమాట. మీ స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. అండ్ అన్స్వీట్ అండ్ షుగర్ ఈ గమ్స్ ఎలాంటి తింటూ ఉంటే మీ యొక్క ఓరల్ క్యావిటీ మౌత్లో సలావా ఎక్కువైపోయి బ్యాక్టీరియాను కూడా, బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గించేస్తాయి. ఎందుకంటే అంత ఫ్లెష్ అవుట్ అయిపోతూ ఉంటుంది. మరి బ్యాడ్ థింగ్ ఏంటంటే ఏమైనా టింపనో మ్యాండిబులర్ జాయింట్ డిస్ఫంక్షన్ ఏంటంటే టక్ టక్లు ఆడుతూ ఉంటుంటే ఒకసారి డాక్టర్ చూపించండి ఇలాంటివి చేసే ముందు. అండ్ ఇంకోటి ఎక్కువ గమ్స్ నవలేస్తూ ఉంటే ఇక్కడ మజిల్ పెద్దదవుతుంది, ఇక్కడ మెసెటర్ మజిల్ అనేది ఒకటి ఉంటుంది. సో మీ ఫేస్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది, మీది స్లిమ్ అయిపోవాలి అందుకని చూయింగ్ గమ్స్ తింటున్నారు అంటే సమ్టైమ్స్ దీనివల్ల ఇంకా పెద్దగా కూడా అవ్వచ్చు.